సూర్య మూవీ కంగువ మూవీ చూసి బయటికి వస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక వాటికి సంబంధించిన పిక్స్ ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు కంగువ మూవీకి వెళ్తారు అని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే తాను కూడా రాజమౌళి దర్శకత్వంలో SSMB 29 తీస్తున్నారు. సో అదే షూటింగ్లో చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మరి సూర్య మూవీ చాలా ప్రతిష్టాత్మకంగా ఉండబోతుందని చెప్పి సోషల్ మీడియా వేదిక ఎన్నో వార్తలు అయితే వింటూనే ఉన్నాం. తమిళ్ స్టార్ మరి సూర్య మూవీ సూపర్ హిట్ని అందుకోవాలని ఎంతోమంది చాలా వరకు కోరుకున్నారు. శివ డైరెక్షన్లో వచ్చిన కంగువ మూవీలో మరి ఆ యొక్క పర్సన్స్ని చూస్తే మాత్రం ప్రతి ఒక్కరిని చూస్తే భయపడాల్సిందే, అంత ఘోరంగా ఉంది ఆ సినిమా. కానీ అందులో ఒక స్పెషాలిటీ ఉంది అని చెప్పి మన సూపర్ స్టార్ మహేష్ బాబు సూర్య మీద ఉన్న అభిమానంతో మరి కంగువ మూవీకి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక సూర్య అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు మంచి సన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తులనే చెప్పాలి. చాలా ప్రేమపూర్వకంగా మరి సూర్య ఎప్పుడైనా ఇటువైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంటికి కూడా వెళ్తారు. అటు మహేష్ వెళ్ళినా కూడా ఖచ్చితంగా సూర్య గారి ఇంటికి వెళ్తారు. హీరోలోనే కాకుండా ఒక ఫ్రెండ్లా కూడా సూర్య అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు బాగా కలిసిపోతారని చెప్పాలి. ఎన్ని ఏదైతేనే మరి కంగువ మూవీకి వెళ్ళడం సంతోషకరమైన విషయమనే చెప్పాలి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.